మన మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో సపోర్టు మనం కానీ చూసినట్టయితే ఇక్కడ చూడండి, విక్ మల్టిపుల్ టైమ్స్ విక్ రావడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఈ యొక్క 5 minutes క్యాండిల్స్ని అబ్జర్వ్ చేస్తే ఇక్కడ విక్ వచ్చింది అండ్ ఇక్కడ అప్ సైడ్ కూడా విక్ వచ్చింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మార్కెట్ ఒక వొలటాలిటీలో ఉంది, అంటే పైకి వెళ్తుంది, కిందకి వెళ్తుంది, పైకి వెళ్తుంది, కిందకి వెళ్తుంది, ఇలాగే జరిగింది. దాని తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే ప్రీవియస్గా ఏదైతే విక్ ఫార్మేషన్ జరిగిందో దాన్ని ఒకసారి డ్రా చేసుకుందాం. డ్రా చేసుకున్న తర్వాత డౌన్ సైడ్ కూడా ఒకసారి డ్రా చేద్దాం. చూడండి, ఇక్కడ మనకున్న డేటా ప్రకారం ఇది విక్ అండ్ డౌన్ సైడ్ ఇది విక్ అనమాట. సో ఒక ఆస్కిలేషన్ కనపడిన తర్వాత స్ట్రాంగ్గా డ్రాప్ అయింది. ఇక్కడ డౌన్ సైడ్ బ్రేక్అవుట్ అయింది, క్లోజ్ అయింది. బట్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మార్కెట్ ఎప్పుడైనా ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్అవుట్ చేసి కిందకు వచ్చింది అనుకోండి, closing is very important. Closing అయింది ఈ క్యాండిల్. దాని తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే ఈ క్యాండిల్ లోపలే ఉంది, అర్థమవుతుందా? ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ అయింది ఈ క్యాండిల్, అండ్ డెఫినెట్గా ఇప్పటిదాకా వోలటాలిటీ ఉంది, ఇటు పైకి వెళ్ళింది, ఇటు కిందకు వెళ్ళింది. బట్ ఈ క్యాండిల్ లోపలే ఉందన్నమాట. ఇది నెక్స్ట్ క్యాండిల్ అంటే ఏంటి, ఇక్కడ ఎప్పుడైతే కిందకు వచ్చిందో వెంటనే బయర్స్ యాక్టివేట్ అయ్యారని ఈ క్యాండిల్ చెప్తుంది. మళ్ళీ అక్కడ నుంచి చూడండి, అప్ సైడ్ మనకి బ్రేక్అవుట్ అయింది క్యాండిల్ అండ్ ఈ లెవెల్ క్యాండిల్ క్లోజింగ్ హై అనమాట. అంటే ఇది క్లోజ్ అయింది ఏది ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ పైన. దాని తర్వాత అక్కడి నుంచి కూడా మళ్ళీ ప్రీవియస్ రెసిస్టెన్స్ లెవెల్ని చూసి బ్రేక్అవుట్ అయింది. దాని తర్వాత బిగ్ పిక్చర్లో మనం కానీ అబ్జర్వ్ చేస్తే ఈ లెవెల్స్ అన్ని తీసేసి ఒక జోన్ అనేది క్రియేట్ చేస్తే చూడండి, ఇక్కడ మార్కెట్ ఇదంతా కూడా ఒక రకంగా బయింగ్ జోన్ లాగా అనిపిస్తుంది. మార్కెట్ ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చినప్పుడు ఏది నిఫ్టీ 22,460 వెంటనే బయర్స్ వస్తున్నారు. కానీ ఇక్కడ చూడండి పుష్ చేస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏంటి, ఆర్డర్స్ ఉన్నాయి, ఆర్డర్స్ ఉన్నాయి, అన్ఫిల్డ్ ఆర్డర్స్ అంటాం. ఇది మార్కెట్ లైవ్ యాక్షన్ చూస్తే మనకు అర్థమైంది. అన్ఫిల్డ్ ఆర్డర్స్ ఉన్నాయి. స్ట్రాంగ్గా ఫైనల్గా ఏమైంది, ఇక్కడ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో బ్రేక్ చేసుకొని పైకి వెళ్ళడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మనకు అబ్జర్వ్ చేస్తే కౌంటర్ అటాక్స్ కూడా వెరీ వెరీ స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. చూడండి, ఇది ఒక రెసిస్టెన్స్ హయ్యా, మార్కెట్ పైకి వెళ్ళింది, వెంటనే మళ్ళీ రివర్స్ తీసుకుంది, పైకి వెళ్ళింది, రివర్స్ తీసుకుంది, పైకి వెళ్ళింది, రివర్స్ తీసుకుంది. అంటే ఏంటి, కౌంటర్ అటాక్ అంటాం. ఒక్కొక్కసారి ఏంటంటే వన్ సైడ్ మ్యాచ్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఇద్దరు పార్టిసిపేట్ చేస్తుంటారు. బయర్ ఎలా పైకి తీసుకెళ్తాడు, సెల్లర్ కిందకి తీసుకొస్తాడు. ఇది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంది. ఇక్కడ ఆప్షన్ ట్రేడర్స్ ఎస్పెషల్లీ ఎవరైతే బాయ్ చేస్తున్నారో డిఫికల్ట్ టైం, ఎందుకంటే డెఫినెట్గా ఇక్కడ బాయ్ చేయడం కానీ వెంటనే ఏమవుతుంది, సెల్లర్ పార్టిసిపేట్ చేస్తే ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ లాస్ అయితే మార్కెట్ వెంటనే కిందకి రివర్స్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, ఒకవేళ మార్కెట్ ఈ యొక్క లెవెల్ని బ్రేక్ చేసుకొని పైకి వెళ్ళింది కదా. ఇది ప్రీవియస్గా మనకున్న రెసిస్టెన్స్ లెవెల్, ఒకసారి అటెంప్ట్ చేశాడు, సక్సెస్ఫుల్ క్లోజ్ అయింది. దాని తర్వాత వెంటనే మళ్ళీ ఏమైంది, లోపలికి వచ్చింది అండ్ క్యాండిల్ కింద క్లోజ్ అవ్వలేదు, మళ్ళీ పైకి వెళ్ళింది. ఇటువంటి సిచ్యువేషన్లో ఒకవేళ మనం కనుక బై చేయాలి అంటే కూడా ఇది ఎందుకంటే ఒక single stretch up side move. And right now మనం ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క స్వింగ్లో నుంచి రీసెంట్గా ఏదైతే హై ఉందో హైకి మార్క్ చేయండి. నేనేం చేస్తున్నాను, ఈ పాయింట్ని ఫస్ట్ పాయింట్, ఈ పాయింట్ని సెకండ్ పాయింట్గా కన్సిడర్ చేస్తాను. అండ్ ఒకవేళ డిప్ బాయ్ చేయాలంటే 61.8 and 50% and of course 78.6 అనేది ఉత్తమం అనమాట. ఇక్కడ అయింది, సపోర్ట్ తీసుకుంది అండ్ లోన్ క్రియేట్ చేసింది. మళ్ళీ ఏమవుతుంది చూడండి, ఇక్కడ ఒక గేమ్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళింది, ఇక్కడ తగలగానే మళ్ళీ పైకి వెళ్ళింది. ఫైనల్గా ఈ జోన్లోకి రావడం జరిగింది. అగైన్ ఏమైంది, మళ్ళీ పైకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చూడండి, ప్రీవియస్గా ఒక రెసిస్టెన్స్ జోన్ ఇది అండ్ ప్రీవియస్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఈ జోన్ని క్రాస్ చేయలేకపోయింది. ఇది వచ్చేసరికి 22,000 ఎగ్జాక్ట్గా 22,504.50. మల్టిపుల్ టైమ్స్ 1 2 3 4 5 6 7 8 9 9 టైమ్స్ ట్రై చేసింది బ్రేక్ అవడానికి, పైకి వెళ్ళడానికి. బట్ సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది. మళ్ళీ ప్రీవియస్గా ఏదైతే జోన్లో ఉందో జోన్లోకి వచ్చి అక్కడ నుంచి ఈసారి ఏమైందంటే బ్రేక్అవుట్ చేసుకొని వెళ్ళిపోయింది. చూడండి, ఫస్ట్ ఇంతకుముందు మనకి ఇక్కడ ఒక ట్రాప్ క్యాండిల్ కనిపించింది కదా, ఇది సేమ్ క్యాండిల్ ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇది ప్రీవియస్గా ఉన్న రెసిస్టెన్స్ అండ్ ఇది కూడా మనకున్న resistance based on the price action. ఇక్కడ ఒక రెసిస్టెన్స్ క్రియేట్ అయింది కదా, మార్కెట్ ఏమవుతుంది, స్లోగా పైకి వెళ్తుంది. ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ ఒక రెసిస్టెన్స్ క్రియేట్ అయింది కదా. ఇక్కడ బ్రేక్అవుట్ క్యాండిల్ ఇది. ఎందుకు ఇది రెసిస్టెన్స్ కాబట్టి రెసిస్టెన్స్ లెవెల్ని, ఇక్కడ ఉన్న రెసిస్టెన్స్ లెవెల్ని బ్రేక్అవుట్ చేసింది. ఇక్కడ ఒకవేళ ఈ క్యాండిల్ తర్వాత ఎంట్రీ తీసుకుంటే that is well and good, ఎందుకంటే kind of W pattern breakout ఇది. బట్ డెఫినెట్గా ఇది కూడా రెసిస్టెన్స్ లెవెల్, ఇది బ్రేక్అవుట్ అయింది కదా. చూడండి, ఇక్కడ క్యాండిల్ హైని బ్రేక్ చేయాల, సో మనకి సక్సెస్ఫుల్గా హైయర్ హై ఫార్మేషన్లో వెళ్ళింది. వెంటనే ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, వెంటనే ఏమైంది, మళ్ళీ సెల్ ఆఫ్ అయింది. ఈ క్యాండిల్ లోన్ కూడా బ్రేక్ చేశారు. మళ్ళీ దీని అర్థం ఏంటంటే ఇక్కడ బుల్ ట్రాప్ అనేది జరిగింది, బుల్ ట్రాప్ అంటాం దీన్ని, బుల్ ట్రాప్ జరిగింది. దాని తర్వాత ఒకవేళ మనకు మార్కెట్ హైయర్ హై ఫార్మేషన్లో ఇలా వెళుతూ ఉందనుకోండి, మనం ఏం చేస్తాం, స్వింగ్లో నుంచి ఒక హై అనేది డ్రా చేసుకుంటాం ఇక్కడ నుంచి ఈ పాయింట్కి. సో ఇది ఎలా డ్రా చేశానంటే ఒకసారి మొత్తం డిలీట్ చేద్దాం, ఎందుకంటే క్లారిటీ కోసం. ఈ యొక్క స్వింగ్లో నుంచి ఈ యొక్క హైకి మనం డ్రా చేసుకోవచ్చు. డ్రా చేస్తే ఇది ఒకటో పాయింట్గా నేను కన్సిడర్ చేసుకున్నాను ఈ పాయింట్ని, ఇది సెకండ్ పాయింట్గా కన్సిడర్ చేసుకున్నాను. ఫిబొనాకి డ్రా చేశాను ఇట్లా పైకి. దాని తర్వాత ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ వచ్చినాయి, ఎందుకంటే మార్కెట్ హైయర్ హైలో వెళ్తుంది కాబట్టి. చూడండి, మార్కెట్ 78.6 ఎప్పుడైతే టచ్ అయిందో, నేను కొంచెం యువతలకు తీసుకొస్తున్నాను.
78.6 and 618 50%. ఇది ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట. ఇక్కడికి వచ్చింది చాలాసార్లు సపోర్ట్ తీసుకుంది. దాని తర్వాత 61.8 దగ్గర కూడా చాలాసార్లు సపోర్ట్ తీసుకుంది. బట్ ఏంటంటే అక్కడ నుంచి ఒక్కసారి 78.6 రిట్రేస్మెంట్ని జస్ట్ కిస్ చేసి అక్కడ నుంచి మళ్ళీ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్ళటం అనేది జరిగింది. సో ఒక పాయింట్ మనకి క్లారిటీ రావడం జరిగింది. ఎస్పెషల్లీ నిఫ్టీలో ఎవ్రీ బ్రేక్అవుట్ దగ్గర కూడా వెంటనే సెల్లర్ అటాక్ చేస్తున్నాడు, సెల్లర్స్ వచ్చేస్తున్నారు. దీన్ని బట్టి ఏంటంటే ఆప్షన్స్ అది ఎస్పెషల్లీ కాల్ బై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వెంటనే పుల్ బ్యాక్ కూడా జరిగే అవకాశం ఉందన్నమాట, క్లియర్గా మనకు తెలుస్తుంది. చూడండి, మళ్ళీ ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, మంచి క్యాండిల్ వెంటనే డిప్ అయింది. మళ్ళీ ఇక్కడ మంచి క్యాండిల్ మళ్ళీ వెంటనే సెల్లింగ్ ఫోర్స్ అనేది రావడం జరిగింది. ఓకే, బిగ్ పిక్చర్లో మనం చూసుకున్నట్టయితే ఈ విధంగా కనిపిస్తుంది. డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చూద్దాం. అండ్ ప్రస్తుతానికి ఏంటంటే మనకి ఈ యొక్క పాయింట్ దగ్గర కొద్దిగా రెసిస్టెన్స్ కనిపిస్తుంది 22,513 దగ్గర. మేబీ ఏదైనా గ్యాప్ అప్ అయితే పర్లేదు, కానీ లేదంటే మళ్ళీ ఇక్కడ మార్కెట్ స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఏదైతే అనాలిసిస్ చేసామో ఇదంతా కూడా ఏంటంటే మైక్రో లెవెల్ అనాలిసిస్. ఇంట్రాడేలో ఎవరైతే ట్రేడ్ చేస్తున్నారో వాటిని క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవాలి. మార్కెట్ బిహేవియర్ ఎలా ఉందంటే ఒక గ్రీన్ క్యాండిల్ వస్తుంది, వెంటనే ఏమవుతుందంటే ఓ రెడ్ క్యాండిల్ ఫాలో అవుతుంది అనమాట. ఒకప్పుడు ఎలా ఉండేదంటే 2-3 గ్రీన్ క్యాండిల్లు లేకపోతే 2-3 రెడ్ క్యాండిల్స్ వచ్చినాయి. ఇప్పుడు సిచ్యువేషన్ కొద్దిగా మారిపోయింది. ఒక గ్రీన్ క్యాండిల్ వస్తుంది, వెంటనే మళ్ళీ సెల్లరు కంటిన్యూస్గా అటాక్ అనేది చేయడం జరుగుతుంది. So be careful with your long options. Okay, hope ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.